కర్నూలు జిల్లా యెమ్మిగనూరు నియోజకవర్గంలో మాజీ ఎమ్మెల్యే బీవీ జయనాగేశ్వరరెడ్డి వారి నివాసంలో తెలుగుదేశం పార్టీ ఆవిర్భావం నుండి అనగా పంతొమ్మిది వందల ఎనభై రెండులో ఉన్న సీనియర్ నేతలతో ఆత్మీయ సమ్మేళనం వారితో కలిసి వారి ఆశీర్వాదం తీసుకుని మా నాన్నతో ఉన్న అనుబంధాన్ని గుర్తు చేసుకుంటూ యెమ్మిగనూరు అభివృద్ధిలో ఉన్న విషయాల గురించి ఆయన మాట్లాడడం జరిగింది. సీనియర్లు నాకెప్పుడూ వెన్నంటే ఉంటారని ప్రతి ఒక్కరిని గుర్తు చేసుకోవడం జరిగింది. అలాగే పార్టీలో కొనసాగుతున్న ప్రతి ఒక్కరికి న్యాయం జరుగుతుందని ఆయన కొనియాడారు. మా తండ్రికి కీర్తిశేషులు మోహన్ రెడ్డి చేసిన పనులే ఇప్పటికీ ఎమ్మిగనూరులో నిదర్శనమని ఆయన కొనియాడారు. టీడీపీ నాయకులు, కార్యకర్తలు, మండల నాయకులు పాల్గొన్నారు. సీనియర్ టీడీపీ నాయకులు, టీడీపీ సీనియర్ నాయకులు మాబూ సాబ్ మూర్తి, స్వామి లికాయత్ అలీ, మిఠాయి నరసింహులు, కొండయ్య చౌదరి, రహీం షరీఫ్, మిఠాయి నరసింహులు, బడేసాబ్ శంకరన్న, హుస్సేన్ సాబ్, వెంకట కృష్ణమనాయుడు, మాబూ రజాక్, అల్లా బకాష్ తదితరులు పాల్గొన్నారు. ఎంజీ నైన్ న్యూస్ తో ఎమ్మిగనూరు రూరల్ రిపోర్టర్ వీరేష్ ఆచారి.
జెండాను స్థాపించి మోసి దాదాపు ఈ క్షణాన ఈ దినం వరకు కూడా ఏదైతే చాలా సీనియర్లు అంటే పార్టీ స్థాపించిన దగ్గర నుంచి ఇక్కడ ఇక్కడికి వచ్చిన వాళ్ళు నాకున్నటువంటి పరిజ్ఞానంతో నేను అందరినీ పిలవడం జరిగింది. ఇంకా చాలా మంది స్వర్గస్థులైనారు, కొంతమంది ఇంకా ఉండి ఉండొచ్చు కూడా. ఇంకా ఇక్కడ నాకున్నటువంటి పరిధిలో నాకున్నటువంటి జ్ఞానానికి ప్రతి ఒక్కరిని కూడా పిలవడం, ఈరోజు ముఖ్యంగా పార్టీకి పునాదులైనటువంటి వీళ్ళందరూ కూడా యెమ్మిగనూరు నియోజకవర్గంలో ఇప్పుడు జరుగుతున్నటువంటి ఎన్నికల కురుక్షేత్రంలో మా అధినాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు నన్ను తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా ప్రకటించినందుకు వారికి పాత్రికేయ ముఖంగా పాదాభివందనాలు తెలియజేస్తూ, అదేవిధంగా లోకేష్ బాబు గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈరోజు వీరందరినీ కూడా సత్కరించి గౌరవించి వారి ఆశీర్వాదం కూడా జయనాగేశ్వరరెడ్డికి తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా ఉండాలనే ఈ కార్యక్రమాన్ని ముఖ్యంగా పెద్దల ఆశీర్వాదం తీసుకోవాలని చెప్పి ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా అన్ని వర్గాల నుంచి ఈరోజు బడుగు బలహీన వర్గాలు, ఎస్సీ ఎస్టీ మైనారిటీలే కాకుండా అగ్రకులాల దగ్గర నుంచి, అంటే ఇక్కడ కనిపించే మీకు అందరికీ తెలుగుదేశం పార్టీలో కులాలు, వర్గాలు, వర్ణాలు కనిపించాయి. ఇక్కడ మాకంతా మా కులం తెలుగుదేశం కులం, మా రక్తం పసుపు రక్తం. ఇక్కడ వారందరినీ ఈరోజు గౌరవించి రేపు ఎన్నికలకు పోయే ముందర నేను చంద్రబాబు నాయుడు గారు అదే రకంగా ఈ రాష్ట్రానికి ఈరోజు ఐదు సంవత్సరాలు జరిగిన పాలనకు అంతం పలికేలా ప్రతి ఒక్కరికి కూడా మళ్ళీ మంచి రోజులు రావాలని, అది సైకిల్ గుర్తు చంద్రబాబు గారు ముఖ్యమంత్రి అయితే నేనే ఉద్దేశంతో ఈ యొక్క ఎన్నికల కురుక్షేత్రం ఎమ్మిగనూరులో మొదలుపెట్టే ముందర ముఖ్యంగా ఈ పెద్దలందరినీ సత్కరించి వారి ఆశీర్వాదాన్ని తీసుకొని వారి ఆశీర్వాదంతో మళ్ళీ రానున్నటువంటి రోజుల్లో ప్రతి ఒక్కటి వారి అనుభవాన్ని, వారి సూచనల్ని, వారి అన్ని విషయాల్ని కూడా కలుపుకొని పోయి, ఏదన్నా చిన్న చిన్న పొరపొచ్చులున్నా ఏదైనా ఉన్నా కూడా అందరినీ కలుపుకొని పోయి అక్కడ ఉన్నటువంటి నా అభ్యర్థిత్వాన్ని ప్రతి ఒక్కరూ బలపరిచి ఆశీర్వదించాలని చెప్పి వారిని సత్కరించి వారిని గౌరవించే కార్యక్రమాన్ని ఈరోజు పెట్టడం జరిగింది. మరొక్కసారి నా తండ్రి బివి మోహన్ రెడ్డి గారిని, స్వర్గీయ నందమూరి తారక రామారావు గారిని స్మరిస్తూ ఇక్కడ ఉన్నటువంటి పెద్దల ఆశీర్వాదంతో ముందుకు పోతానని చెప్పి తెలియజేస్తూ వారికి సత్కరించిన తర్వాత వారి వారి మాటల్లో వారు ఆశీర్వాదం అనేది ఎలా ఉంటుంది, ఏ రకంగా అనేది వారు మాట్లాడడం జరుగుతుంది. ముందుగా వారిని ఈరోజు తెలుగుదేశం పార్టీ ఎక్కడ ఇక్కడ ఈరోజు ఈ తరంలో ఉన్నటువంటి మా మండల కమిటీలు, పట్టణ కమిటీలు, మూడు మండల కమిటీలు మేమందరం కూడా ఈ యొక్క సమక్షంలో ఈ కార్యక్రమాన్ని చేసి వారికి ఒక చిరు గౌరవాన్ని, చిరు గుర్తింపుని, ఎందుకంటే ఇన్నేళ్లు చేసినటువంటి సేవ ఈరోజు వారిని గుర్తు చేసుకోవడంలో నేను ప్రత్యేకమైనటువంటి ఒక ఆనందం నాకు. అదే రకంగా మా ఎమ్మిగనూరు నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ తరఫున అందరి తరఫున కూడా ప్రతి ఒక్కరూ కూడా ఈరోజు వారిని గౌరవించేస్తూ సెలవు తీసుకుంటున్నాం. జై తెలుగుదేశం, జై ఎన్టీఆర్, జై బివి మోహన్ రెడ్డి, జై చంద్రబాబు గారు, జై లోకేష్ బాబు గారు.
శ్రీ మన తెలుగుదేశం పార్టీ ఎమ్మిగనూరు అభ్యర్థి అయినటువంటి శ్రీ నాగేశ్వర రెడ్డి గారు ఈ కార్యక్రమానికి మమ్మల్ని అందరినీ పిలిచినందుకు ప్రత్యేకమైన ధన్యవాదాలు. ముఖ్యంగా తెలుగుదేశం ఆవిర్భావం నుంచి కూడా మేము ఆ పార్టీలోనే ఉండడం జరిగింది.
మాజీ ఎమ్మెల్యే బివి జయనాగేశ్వర రెడ్డి గారు బంపర్ మెజార్టీతో ఎమ్మిగనూరులో అక్షరాల గెలుస్తాడు. ఆ రాఘవేంద్ర స్వామి ఆశీస్సులు అనేవి ఉన్నాయి, నీలకంఠేశ్వర స్వామి ఆశీస్సులు ఉన్నాయి. ఎవరు ఏం భయపడే అవసరమే లేదు. ఎవరెవరు ఊహించుకుంటారు అది లేదు, ఇది లేదు, అట్ట లేదు, ఇట్ట లేదు. ఏ నాయకుడు నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో చూసుకుంటే నాయకుడు ఎన్నో ఉన్నాయి సమస్యలు, దాంట్లో మా జయనాగేశ్వర కింద కూడా లేదు. జనాలు ఏమంటే అతన్ని ఎవరో బాగు పెడతారు. మరి ఎమ్మిగనూరులో అవతల నాయకుడు కూడా ఉన్నాడు, అదే రెడ్డి గారు. మరి ఆయన ఎవరన్నా ఒకడన్నా విమర్శిస్తున్నాడా? ఎవరన్నా అసలు పేపర్లో కూడా రావడం లేదు. మరి మేము ఏదో చిన్నగా చేస్తే కూడా ఇంత ఊర చూడకపోతే కూడా ఓ అది చేసా ఇది చేశాను పేపర్లకు వస్తుంది, అన్నిటికీ వస్తుంది. మరి మాకు అంత పబ్లికేషన్ చేస్తున్నారు. మరి అవతల పార్టీని పబ్లికేషన్ చేస్తున్నారా? ఈ రోజు ఎన్ని దోసుకుంటున్నారు స్థలాలు. మా హయాంలో ఐదేళ్ళు ఆయన పరిపాలించినప్పుడు, వాళ్ళ తండ్రి పరిపాలించినప్పుడు ఏదో జనాశులు అటు చేసా ఇటు చేశా, ఏం చేసినాడు? పార్టీ అభివృద్ధి వాళ్ళ తండ్రి ఏ విధంగా పొద్దున్న లేచి రాత్రి పండుకునేంత వరకు అభివృద్ధి అభివృద్ధి అభివృద్ధి, ప్రతి డిపార్ట్మెంట్ ఏ డిపార్ట్మెంట్ లేకపోతే ఏది ఫలానా తీసుకొస్తే ఎమ్మెల్యే బాగుపడుతుంది అని ఆలోచన చేసిన వ్యక్తి బివి మోహన్ రెడ్డి అన్న తర్వాత వాళ్ళ కుమారుడు కూడా నూరు మంచి మెజార్టీతో గెలుస్తాడు, గెలిపించుకుంటామని నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు.
ఎక్కడ కూడా ఏ ఇబ్బంది పడకుండా పార్టీ కండువాని, పార్టీ జెండాని, పార్టీ నీడగా, పార్టీ నీడలో ఉంటూ ప్రతి ఒక్కరు కూడా మా అందరికీ, ఇక్కడ ఉన్నటువంటి మా అందరికి కూడా ఒక ఆదర్శప్రాయంగా ఉన్నటువంటి మా నియోజకవర్గంలో ఉన్నటువంటి ఇక్కడ ఉన్నటువంటి సీనియర్లందరినీ కూడా నా చేత్తో గౌరవించేటువంటి అదృష్టం కలిగినందుకు నా తండ్రి బివి మోహన్ రెడ్డి గారి తనయుడిగా నందమూరి తారక రామారావు గారిని స్మరిస్తూ ఈ కార్యక్రమాన్ని మీ సమక్షంలో చేస్తున్నందుకు మరొక్కసారి ఇక్కడ వచ్చినటువంటి, అంటే ఇంకా నేను ఇంతకుముందు కూడా ఒక పదం చెప్పి, ఇక్కడే కాకుండా ఇంకా ఉన్నటువంటి వాళ్ళని కూడా ఎక్కడెక్కడ ఉన్నారనేది కూడా నేను వెలికి తీయడం జరుగుతూ ఉంది. వారిని కూడా అదే గౌరవం చేస్తాం. అంతేకాకుండా కొంతమంది దురదృష్టం వాళ్ళని కూడా ఈ రోజు వాళ్ళకు కూడా శ్రద్ధాంజలి నివాళులు అర్పిస్తున్నాం. ఎందుకంటే ఇక్కడ లేని వాళ్ళు స్వర్గంలో ఉన్నారు. నా తండ్రి బివి మోహన్ రెడ్డి గారు, నందమూరి తారక రామారావు గారితో వారికి కూడా ఘన నివాళులు అర్పిస్తున్నాం. సీనియర్లందరికీ ఎమ్మిగనూరు నియోజకవర్గం తరఫున, తెలుగుదేశం పార్టీ తరఫున తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.